నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరు, మీ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు బాగుండాలి. నేను, నా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు బాగుండాలి. తెలుగు ప్రజలందరూ బాగుండాలి, ప్రపంచ ప్రజలందరూ బాగుండాలి. తెలుగు ప్రజలందరూ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ముక్కోటి దేవతల్ని, సర్వమత దేవతల్ని మనసారా ప్రార్థిస్తున్నాను. జగన్ పారిపోయాడు, జగన్ అసెంబ్లీకి రాడు, జగన్కి మొహం చెల్లుబాటు అవడం లేదు. తీవ్ర విమర్శలు, ప్రతిరోజు విమర్శలే. జగన్ ఒక ప్రజానాయకుడు. అసెంబ్లీలో సంఖ్యాబలం తక్కువగా ఉందని చెప్పి రాకపోవడం కాదు అతను చేసింది. అతను మాట్లాడేందుకు సమయం అన్నా ఎక్కువ ఇవ్వండి. ప్రతిపక్ష హోదా ఇవ్వలేమంటున్నారు. 10% లేవు గనక, 175లో కనీసం 18 మంది సభ్యులు లేరు గనక ఇవ్వమంటున్నారు కనుక కనీసం మాట్లాడేందుకు గంటన్నరో 2 గంటలో సమయం ఇస్తాం రా అని పిలవండి. జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నాడు కదా, సమయం ఎక్కువ ఇస్తానంటే వస్తానని. వస్తారేమో చూడండి, సమయం ఎక్కువ ఇవ్వండి ఆయనకి, మాట్లాడతారు. అయినా శాసనసభ సభ్యత్వం రద్దు అయిపోతుంది. ఎవరు రద్దు చేసేది? ఎలా చేస్తారు? ఏ రాజ్యాంగం ప్రకారం చేస్తారు? జగన్మోహన్ రెడ్డి సభ్యత్వాన్ని ఏ రాజ్యాంగం ప్రకారం రద్దు చేస్తారు ఒకసారి చెప్పండి. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 191 అనుంది. ఆ ఆర్టికల్ 191 ప్రకారంగా disqualifications for membership. A person shall be disqualified for being chosen as and for being a member of the Legislative Assembly or Legislative Council of a state. A. If he holds any office of profit under the Government of India or the government of any state specified in the first schedule, other than office declared by the legislature of the state by law not to disqualify its holder. If he is of unsound mind and stands so declared by a competent court. చాలా సభలలో అన్ని రాజకీయ పార్టీల నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప చాలా రాజకీయ పార్టీల నాయకులు Jaganmohan Reddy psycho, Jaganmohan Reddy psycho, Jaganmohan Reddy psycho అని అరిచారు, గీపెట్టారు. ఆర్టికల్ 191 ప్రకారంగా అతను సైకో కాదు. సైకో అన్న వాళ్లే సైకోలు. జగన్మోహన్ రెడ్డిని సైకో అని పిలిచిన వాళ్ళందరూ సైకోలే. శాసనసభ్యులను అనడం లేదు నేను, శాసనసభని కించపరచడం లేదు, శాసనసభ్యుల్ని కించపరచడం లేదు, పార్టీ నాయకుల్ని మాత్రమే అంటున్నా. ఆర్టికల్ 191లో స్పెసిఫిక్గా రాసుంది, if he is of unsound mind and stands so declared by a competent court. అతని మానసిక, ఆ సభ్యుని మానసిక పరిస్థితి బాగా లేదు అని చెప్పి డాక్టర్ల సర్టిఫికెట్లు ఇచ్చినా కూడా న్యాయస్థానము ఆ డాక్టర్లు ఇచ్చిన తీర్పుని సమర్థించి అతను మానసిక పరిస్థితి బాగా లేదు, అతను పిచ్చివాడు, అతని మెంటల్ స్టెబిలిటీ బాగా లేదని చెప్పి కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మాత్రమే అతని సభ్యత్వం రద్దు అవుతుంది. అలాగే చాలామంది ఉన్నారు, కొంతమంది పిచ్చి అని చెప్పి సర్టిఫికేట్లు తీసుకున్న వాళ్ళు రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారు. పేర్లు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, అది అందరికీ తెలుసు. If is an undischarged insolvent, అప్పులు ఎగ్గొట్టి పారిపోతే అతన్ని సభ్యత్వాన్ని రద్దు చేయొచ్చు.
If he is not a citizen of India or has voluntarily acquired the citizenship of a foreign state or is under any knowledge acknowledgement of allegiance or adherence to a foreign state. విదేశీ పౌరసత్వం అన్నా కలిగి ఉండాలి. భారతీయుడు కాకపోతే సభ్యత్వం రద్దు చేయవచ్చు. లేదా భారతదేశ పౌరసత్వంతో పాటు విదేశీ పౌరసత్వం తీసుకున్నా కూడా అతని సభ్యత్వాన్ని రద్దు చేయవచ్చు. If he so disqualified by or under any law made by parliament, parliament చట్టాలు ఏవి చేస్తాయో అప్పుడే ఆ సభ్యుని సభ్యత్వం రద్దు అవుతుంది. A person shall be disqualified for being a member of a legislative assembly for or legislative council of a state if he so disqualified under the 10th schedule. 10th షెడ్యూల్లో ఏమనుంది? పార్టీ మారినా విప్పును ధిక్కరించినా సభ్యత్వం రద్దు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ మారలేదు, విప్పును ధిక్కరించలేదు కనుక అతని సభ్యత్వం రద్దు కాదు, చెయ్యలేరు. ఇక్కడ మరో విషయం చూడాలి మనం. If a member of the legislative assembly becomes subject to any disqualification mentioned in section 27 or section 28 of membership of the legislative assembly, section 27, 28 ప్రకారంగా అతని సభ్యత్వం రద్దు విషయాన్ని తీవ్రంగా చర్చించాల్సి ఉంటుంది. Resigns his seat by writing under his hand addressed to the speaker and his resignation is accepted by the speaker. ఆయన స్వదస్తూరితోటి ఒక ఫార్మాట్ ఉంది, ఆ ఫార్మాట్ ప్రకారంగా రాజీనామా చేస్తున్నాను అని చెప్తే తప్పితే వేరే విషయంగా ఆయనని డిస్క్వాలిఫై చెయ్యలేరు. His seat shall thereupon vacant. If a period of 60 days a member of the legislative assembly is without permission of the assembly absent from all meetings thereof, the assembly may declare his seat vacant. 60 రోజులు, సరాసరి 60 రోజులు, సరాసరి 60 రోజులు అటు పార్లమెంట్కి కానీ ఇటు అసెంబ్లీకి కానీ శాసనసభ కానీ రాకపోతే, హాజరు కాకపోతే ఆయన శాసనసభ సభ్యత్వం రద్దు అవుతుంది. ఆ సభ్యుని శాసనసభ్యత్వం రద్దు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వద్దాం. 60 రోజులు, 60 శాసనసభ సమావేశాలు. ఇక్కడ చాలా క్లారిటీగా వినాలి మీరు అందరూ కూడా. 60 రోజుల శాసనసభ సమావేశాలు, దాని కిందే ఇంకో క్లాస్ కూడా ఉంది బాబు, దాని కింద ఇంకోటి ఉంటుంది, అది కూడా చదవాల్సి వస్తుంది. Provided that in computing the said period of 60 days, ఆ 60 రోజుల్ని లెక్క పెట్టేప్పుడు No account shall be taken of any period during which the assembly is prorogued or is adjourned for more than 4 consecutive days. 60 రోజులు కంటిన్యూస్గా శని ఆదివారాలు వదిలిపెట్టేస్తాము, పండగ హాలిడేస్ వదిలిపెట్టేస్తాము. అలా కాకుండా శని ఆదివారాలు వచ్చి 2 రోజులు పండగ వచ్చి 4 రోజులు కనుక సెలవు వస్తే 60లో ఆ 4 రోజులు కౌంట్లోకి రాదు. అంటే 60 రోజులు శాసనసభ సమావేశాలు కంటిన్యూస్గానే జరగాలి. అది ఎక్కడ జరుగుతున్నాయి? మన ఏ రాష్ట్రంలో జరుగుతున్నాయి? ఒక బడ్జెట్ సమావేశాలు మాత్రమే జరుగుతుంది. 60 రోజులు కంటిన్యూస్గా జరగచ్చు, మధ్యలో హాలిడేస్ కూడా వస్తాయి. ఈ లోపల గవర్నర్ గారు కనుక ప్రోరోగు చేశారనుకోండి, వాయిదా వేశారనుకోండి శాసనసభ సమావేశాన్ని, అప్పుడు కూడా సభ సభ్యత్వం రద్దు కాదు. జగన్మోహన్ రెడ్డి గారి సభ్యత్వాన్ని రద్దు చేయడం చాలా కష్టం. ఇది provided that in computing the said period of 60 days. ఇవన్నీ జరిగిన తర్వాత కూడా ఆ రాష్ట్ర గవర్నర్ గారు కూడా ఆమోద ముద్ర వేయాలి సభ్యత్వాన్ని రద్దు చేస్తున్నట్టు. అదే పార్లమెంటు సభ్యుడైతే రాష్ట్రపతి గారు కూడా ఆమోద ముద్ర వేయాలి. ఇది రాజ్యాంగం, చట్టం. సరే, ఉబలాటపడి మేము సభ్యత్వాన్ని రద్దు చేస్తాము అని అంటే అది వేరే విషయం. అపోజిషన్ లీడర్, ప్రతిపక్ష నాయకుడిగా హోదా కల్పించండి అని అడిగినారు జగన్మోహన్ రెడ్డి గారు. హైకోర్టులో కూడా రిట్ పిటిషన్ వేసినట్లున్నారు. ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం అని చెప్పి ఆనువాయితీగా వస్తున్నది మాత్రమే 10%, 10% టోటల్ నెంబర్ ఆఫ్ the సీట్స్లో 10% seats గనక ఒక పార్టీ గెలిస్తే ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చు అనేది ఆనువాయితీ మాత్రమే, కానీ రాజ్యాంగంలో ఎక్కడ రాసి లేదు. అది లీడర్ ఆఫ్ the opposition అనేది కూడా మీకు the salary and allowances of leaders of opposition in parliament act 1977, దాన్ని యాక్ట్ ఆఫ్ 33 ఆఫ్ 1977 అని అంటారు. 18th August 1977 నాడు పార్లమెంట్లో పాస్ అయింది ఈ బిల్లు. ఆయనకి ఏంటి, ఒక మంత్రి హోదా లాంటిది వస్తుంది. ఓ మంత్రి హోదాలాగా ఆ మంత్రి గారికి ఎంత జీతం వస్తుందో అంత జీతం వస్తుంది. మంత్రి గారికి ఎంతమంది పిఏలు పిఎస్లు ఉంటారో అంతమంది ఉంటారు. The opposition main role is to question the government of the day and hold them accountable to the public. ప్రతిపక్షం హోదా ఉండటం వల్ల ఏంటంటే అధికార పార్టీ కానీ అధికారంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు కానీ ఏదైనా తప్పులు చేస్తే వారిని ప్రశ్నించడం కోసమే.
ప్రతిపక్ష పార్టీ, ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష నాయకుడు హోదా అనేది ఉంటుంది. This also helps to fix the mistakes of the ruling party. ఆ ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తుంటే సరిదిద్దుకోమని సలహాలు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. అది జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వండి అవకాశము. మీరు ఏదైనా తప్పులు చేస్తే సరిదిద్దుకోమని సలహా ఇస్తారండి. The opposition is equally responsible in upholding the best interest of the people of the nation. Opposition కూడా, ప్రతిపక్షం కూడా ప్రజా సమస్యల పట్ల నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగి ఉండాలి. ప్రజా సమస్యల్ని పట్టించుకోవాలి, ప్రజా సమస్యలపై గళమెత్తాలి. They have to ensure that the government does not take any steps which might have negative effects on the people of the country or the state. రాష్ట్ర ప్రజలకు కానీ దేశ ప్రజలకు కానీ వ్యతిరేక విధానాలు అవలంబించకుండా ఉండేందుకు ప్రతిపక్షం పని చెయ్యాలి అనేది దాని రోల్ అన్నమాట. ఆ ప్రతిపక్ష పార్టీకి విధులు. జగన్మోహన్ రెడ్డి గారు, ప్రభుత్వం, అధికార పార్టీ ప్రతిపక్ష హోదా ఇవ్వనంత మాత్రాన మీ హోదా తగ్గిపోదు. మీరు ఒక జాతీయ పార్టీకి అధ్యక్షుడు, మీరు మీ హోదా ఏమీ తగ్గిపోదు. ప్రజల దగ్గర నుంచి మీకు 40%, 40% ఓట్లు సంపాదించుకున్నారు, హోదా తగ్గిపోదు. అయినా కూడా బాధపడకండి. అలా మీరు ఒక్కరే కాదు, భారతదేశంలో ఉన్న రాష్ట్రాలలో, ఆంధ్రప్రదేశ్లో శాసనసభల్లో, భారతదేశంలోని శాసనసభల్లో ప్రతిపక్ష హోదా ఎన్ని రాష్ట్రాల్లో లేదో చూడండి ఒకసారి. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రతిపక్ష హోదా లేదు. గుజరాత్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి రాష్ట్రంలో గుజరాత్లో కూడా ప్రతిపక్ష హోదా లేదు పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి. మహారాష్ట్రలో 288 శాసనసభ స్థానాలు, ఏ పార్టీకి కూడా ప్రతిపక్ష హోదా లేదు మహారాష్ట్రలో. మణిపూర్లో 60 సీట్లు ఉన్నాయి, అక్కడ కూడా ప్రతిపక్ష హోదా లేదు, ప్రతిపక్ష నాయకుడు లేడు ఆ రాష్ట్రంలో కూడా. అలాగే నాగాల్యాండ్ 60 సీట్లు ఉన్నాయి, అక్కడ కూడా ప్రతిపక్ష హోదా లేదు, ప్రతిపక్ష నాయకుడు లేడు శాసనసభలో. సిక్కిం 32 సీట్లు ఉన్నాయి, ప్రతిపక్ష నాయకుడు లేడు, ప్రతిపక్ష నాయకుడు హోదాను లేదు ఆ శాసనసభలో కూడా. సో 7 రాష్ట్రాలలో లేదు ప్రతిపక్ష నాయకుడు హోదా, ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు. సో జగన్మోహన్ రెడ్డి గారు, ఇది నేను ఇచ్చిన లిస్ట్ కాదు, Election Commission of India government అధికారికంగా ప్రచురించినటువంటి లిస్ట్ ఇది. అరుణాచల్ ప్రదేశ్లో కూడా లేదు. ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్ పైనే ఉన్నాయి రెండు రాష్ట్రాలు. రెండు రాష్ట్రాల శాసనసభల్లో కూడా ప్రతిపక్ష హోదా లేదు, ప్రతిపక్ష నాయకుడు లేరు.
గుజరాత్లో లేరు, ప్రతిపక్ష నాయకుడు లేదు, ప్రతిపక్ష హోదా లేదు. మహారాష్ట్ర, మణిపూరు, గుజరాత్, అరుణాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, నాగాల్యాండ్, సిక్కిం ఈ రాష్ట్రాలలో ప్రతిపక్ష నాయకుడు లేడు, ప్రతిపక్ష నాయకుడి హోదా లేదు శాసనసభ స్థానాల్లో. అయ్యా, దేశ చరిత్రలో ఒకటేసారి జరిగింది. ఆయన భారతదేశ ప్రధానమంత్రిగా కూడా పనిచేశారు చంద్రశేఖర్ గారు. ఉత్తరప్రదేశ్లోని బాలియా నియోజకవర్గం నుంచి లోక్సభకి ఎన్నికయ్యారు చాలాసార్లు. గొప్ప రాజకీయ నాయకుడు. ఐరన్ లేడీ ఇందిరాగాంధీని వ్యతిరేకించి బయటకు వచ్చేసాడు పార్టీలో నుంచి. ఆయన ఎమర్జెన్సీని వ్యతిరేకించాడు. యంగ్ టర్క్ అని ఒక బిరుదు కూడా తెచ్చుకున్నాడు ఆయన. ఆ చంద్రశేఖర్ గారు, ఈ చంద్రశేఖర్ గారు 1983లో కన్యాకుమారి నుంచి న్యూఢిల్లీ వరకు, దేశ రాజధాని న్యూఢిల్లీ వరకు భారత్ యాత్ర అని చెప్పి పాదయాత్ర చేశారు ఆయన. ప్రధాని కాకముందు 1983లో చేశారు ఆయన. ఆయన కూడా చంద్రశేఖర్ గారు చేసినప్పుడు దాదాపు 4260 కిలోమీటర్లు 6 నెలల్లో, 4200 కిలోమీటర్లు 6 నెలలు పాదయాత్ర చేశారు ఆయన. ఆయన పాదయాత్ర దృశ్యాలు, అలా చెట్టు కింద పడుకున్నారు, అలా పొలాలు ఎమ్మటి నడిచి వెళ్ళారు. ఆయన పాదయాత్ర చేసినప్పుడు June 25, 1976 నాడు ఎమర్జెన్సీ పెట్టడం జరిగింది. 1983లో ఆయన పాదయాత్ర ముగించింది జూన్ 25 నాడు. అదే ఎమర్జెన్సీ 8 సంవత్సరాల ప్రయాణం అయిపోయింది. ఎమర్జెన్సీలో ఆయన్ని జైలుకి పంపించారు కూడా. అదే రోజు నాడు మనం వరల్డ్ కప్ క్రికెట్ మ్యాచ్ కూడా గెలవడం జరిగింది. ఎందుకు చెప్పుకొచ్చానంటే ఇదంతా ఈ చంద్రశేఖర్ గారు ఈ పాదయాత్ర చేసిన సమయంలో సభకి, పార్లమెంటుకి హాజరు కాలేకపోయారు. సో రాజకీయ వ్యతిరేకులు కొందరు పార్లమెంట్లో ఓ తీర్మానం ప్రవేశపెట్టాలనుకున్నారు. అతని సభ్యత్వాన్ని రద్దు చేయాలి, 60 రోజులు పార్లమెంటుకి రాలేదు కనుక సభ్యత్వం రద్దు చేయాలి అని ఒక తీర్మానం ప్రవేశపెట్టడానికి మాట్లాడితే సభ ఏకగ్రీవంగా, సభ ఏకగ్రీవంగా తీర్మానం, మూజబానీ తీర్మానాన్ని తిరస్కరించింది. ఆయనేమి భారత వ్యతిరేక శక్తులతోటి ములాఖాత్ అయిపోలేదు, ఆయనేమి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేయడం లేదు. భారతదేశంలో ఉన్న రాష్ట్రాలలో, గ్రామాలలో ఉన్న ప్రజా సమస్యలు, ప్రజల మనోభావాలు తెలుసుకుంటానికి పాదయాత్ర చేస్తున్నారు కనుక అంత మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఆయన నాలెడ్జ్ పెంచుకుని వచ్చి ప్రజా సమస్యల్ని పార్లమెంటు దృష్టికి తీసుకువస్తారు కనుక, ఆయన సదుద్దేశంతో పాదయాత్ర చేస్తున్నారు కనుక ఆయన సభ్యత్వాన్ని రద్దు చెయ్యవద్దు అని చెప్పి పార్లమెంట్ ఏకగ్రీవంగా తీర్మానించింది. సో జగన్మోహన్ రెడ్డి గారిని డిస్క్వాలిఫై చేయడం అనేది చాలా కష్టతరమైన పని. జగన్మోహన్ రెడ్డి గారికి సమయం ఎక్కువ కేటాయించండి. ఆయన శాసనసభకు వస్తారు, ప్రజా సమస్యలపై గళమెత్తుతారు, ప్రభుత్వం ఏమన్నా తప్పులు చేస్తుంటే సరిదిద్దుతారు, సలహాలు ఇస్తారు. ఆయన కూడా ఒక ముఖ్యమంత్రిగా చేశారు, లోక్సభ సభ్యుడిగా కూడా వ్యవహరించారు. ఆయనేం రాజకీయాలకి కొత్త కాదు, అనుభవజ్ఞుడే ఆయన. సలహాలు ఇస్తారు. సలహాలు మీరివ్వడమే కాదు, సలహాలు తీసుకుంటాం కూడా మంచిదే సార్. అయ్యా, సలహాలు ఇవ్వడమే కాదు, సలహాలు తీసుకుంటాం కూడా మంచి ఆలోచన. కనుక యువనాయకుడు, ఆయనకు అవకాశం ఇవ్వండి. మీకు సమయం కేటాయిస్తాము, మీరు ఎంతసేపు మాట్లాడతారో మాట్లాడండి, మేము ధీటుగా ఎదుర్కొంటాము, మేము దానికి సమాధానాలు చెప్తాము అని చెప్పి ఆహ్వానించండి. జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా శాసనసభకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి, ఉంటాయని కూడా నేను అనుకుంటున్నాను. జై హింద్.